హాయ్ హలో నమస్తే అండి, Rana Global info ఛానల్కు స్వాగతం అండి. నేను మీ రణధీర్ మాట్లాడుతున్నానండి. కొత్తగా ఎవరన్నా ఫర్టిలైజర్ షాప్ కనుక పెట్టాలనుకునే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి మన గతంలో అయితే రెండు వీడియోలు అయితే చేయడం అయితే జరిగింది. కొత్తగా ఫర్టిలైజర్ షాప్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎలాంటి లైసెన్స్లు అప్లై చేసుకోవాలి, తర్వాత షాప్ ఎక్కడ పెట్టాలి, ఎంత బడ్జెట్ పెట్టాలి, తర్వాత ఎక్కడ తీసుకోవాలి, తర్వాత స్టాక్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎంత నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు, ఇలా పార్ట్ 1 పార్ట్ 2 వీడియో అయితే చేశానండి. ఎవరైనా కొత్తగా కనుక ఈ వీడియో కనుక చూస్తే ఫస్ట్ మళ్ళీ ఇప్పుడు మనం కనుక డిస్కస్ చేస్తే మళ్ళీ వీడియో అయితే లెంత్ అవుతుంటుంది. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, కొత్తగా ఫర్టిలైజర్ షాప్ వచ్చే వాళ్ళు ఏంటంటే గతంలో చేసిన రెండు వీడియోలు ఉంటాయి. ఫర్టిలైజర్ షాప్ business ఎలా స్టార్ట్ చేసుకోవాలని దాని గురించి రెండు వీడియోలు అయితే ఉన్నాయి. పార్ట్ 1 పార్ట్ 2 అనేది రెండు వీడియోలు అయితే చేశాను. అది చూస్తే మీకు ఆల్రెడీ మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే మీకు వచ్చేస్తుందండి. తర్వాత నాకు చాలామంది కాల్స్ చేస్తున్నారు. కాల్స్లో వచ్చేసి సారాంశం ఏంటంటే, ముఖ్యంగా ఏంటంటే ఫర్టిలైజర్ షాపు సార్ మేము పెట్టాలనుకుంటున్నాము అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకు సరే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను. అయితే వాళ్ళు ఇంకా అడిగే జనరల్గా కామన్గా అందరూ అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, ఫర్టిలైజర్ షాపు ఫ్రాంచైజ్ తీసుకోవచ్చా సార్ అని చెప్పేసి చాలా మటుకు నాకు లింక్స్ పంపించి, సార్ ఇట్లా తీసుకోవచ్చా సార్, ఇట్లా ఫీజు 10,000 కట్టండి, 12,000 కట్టండి అని చెప్పేసి ఇట్లా అయితే అడుగుతున్నారు. నేను అనేది ఏంటంటే ఇది ఒక స్కామ్. నార్త్ సైడ్ కంపెనీలు, సౌత్లో కూడా చాలా కంపెనీలు ఉన్నాయి, నార్త్ సైడ్ కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఫ్రాంచైజ్ ఫీజు అనేది 10,000 ఉంటుంది, 12,000 ఉంటుంది. అంటే ఫర్టిలైజర్ business కనుక పెట్టాలనుకుంటే 10-12 వేలతో అయితే ఏం జరగదండి. అది అయితే పక్కా స్కామ్ ఉంటుంది. ఆ 10,000 కట్టండి, 20,000 కట్టండి అనేది అయితే పక్కా స్కామ్ ఉంటుంది. దానికి జోలికి మీరు వెళ్ళకండి. కానీ ఫ్రాంచైజ్ మోడల్స్ కూడా ఉన్నాయి, చాలా మటుకు ఉన్నాయి. అవి ఎట్లా మనం ఫైండ్ అవుట్ చేయాలంటే, ముఖ్యంగా మనం ఏం చేసుకోవాలంటే, ఫస్ట్ ఫ్రాంచైజ్ మనకి ఇస్తామన్నా అంటే ఫస్ట్ వాళ్ళ ఆఫీస్ ఎక్కడుందో కనుక్కోండి. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్ ఎక్కడుందో చూసి, తర్వాత మీరు ఎన్ని ఫ్రాంచైజ్ అయితే ఇచ్చారు వెళ్ళి ఆ ఫ్రాంచైజ్గా మీకు ఒకవేళ ఓపిక ఉంటే మీరు కనుక వెళ్ళి వాళ్ళ బ్రాంచ్లు వెళ్ళి అక్కడ అసలు వాళ్ళు ఏం ఇస్తున్నారు, మీ దగ్గర ఎంత కట్టించుకుంటున్నారు, 10 lakhs కట్టించుకున్నారు, 20 lakhs కట్టించుకుంటున్నారా, వాళ్ళు మీకేం సపోర్ట్ ఇస్తున్నారు, ఏ కంపెనీ మెటీరియల్ పంపిస్తున్నారు, ఇట్లాంటివన్నీ అయితే మీరు ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత ఉంది, ఈ ఫ్రాంచైజ్ కనుక ఇచ్చేసి ఎన్ని రోజులు అవుతుంది, కంపెనీ నుంచి సపోర్ట్ ఎట్లా ఉంది, లేకపోతే శాలరీ బేస్కి మాట్లాడిరా, లేకపోతే రెండు రకాలుగా ఉంటుంది. ఫ్రాంచైజ్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. రెండు రకాలుగా ఎట్లా ఉంటుంది అంటే, ఒకటి వచ్చేసి ఏంటంటే లైసెన్స్ ఒకటి మనం తీసుకోవాలి, కంపెనీ ఫ్రాంచైజ్ ఇస్తుంది, దానికి సడన్ అమౌంట్ కట్టించుకుంటుంది, తర్వాత మనకు మెటీరియల్ సప్లై పంపిస్తుంది, దానికి రాయల్టీ తీసుకుంటుంది. రాయల్టీ తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళకి మనకు సరుకు అనేది పంపిస్తారు. సరుకు పంపించిన తర్వాత ఆ సరుకుని ఏం చేస్తామంటే మనము సరుకు తీసుకొని మనం సేల్ చేసుకోవాలి. సేల్ చేసుకున్న తర్వాత దాని ప్రాఫిట్ మనకు ఒకటి హోల్సేల్ రేట్ ఇచ్చేస్తారు వాళ్ళు. మనము మెటీరియల్ ఎంతైతే తీసుకున్నామో మనం కట్టిన దానికి మెటీరియల్ పంపిస్తారు. ఫ్రాంచైజ్ ఫీజు ఎంతో ఉంది తీసుకొని మిగతా దానికి మెటీరియల్ పంపిస్తారు. మెటీరియల్ పంపించిన తర్వాత మనం ఏం చేయాలంటే మనం మన మెటీరియల్ మనము సేల్ చేసుకోవాలి. మనం సేల్ చేసుకున్న తర్వాత దానికి మళ్ళీ తర్వాత మార్జిన్ మనం తీసుకొని మిగతా మళ్ళీ మనకి ఏమేమి కావాలో మెటీరియల్ మనం ఇన్వెంటరీ ఆర్డర్ పెడితే మళ్ళీ వాళ్ళకి పంపిస్తారు. అదొక రకమైన ఫ్రాంచైజ్ ఉంటుంది. ఇంకో ఫ్రాంచైజ్ ఎట్లా ఉంటుంది అంటే మొత్తం వాళ్ళే ఆపరేట్ చేస్తారు, మనకు శాలరీ ఇస్తారు, మనం తీసుకున్న దానికి దానికి సడన్ అమౌంట్ కట్టించుకుంటారు. కట్టించుకున్న తర్వాత వాళ్ళు మనకు మెటీరియల్ సప్లై చేస్తారు, మనం సేల్ చేయాలి. దాంతోపాటు మనతో పాటు ఇంకొక ఇద్దరిని కంపెనీ ఎంప్లాయీలను వాళ్ళు పంపిస్తారు. అంటే ఏ డిసీజ్కి ఏమి ఇవ్వాలా, ఏ దానికి ఏమి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చెప్పడానికి వాళ్ళు ఉంటారు. తర్వాత మొత్తం పేమెంట్స్ అన్నీ ఆన్లైన్ పేమెంట్స్ ఉంటాయి. తర్వాత మనకు దాన్ని బట్టి మనం చేసిన దానికి మనకు సర్వీస్గా మనకు శాలరీ లాగా వాళ్ళు మనకైతే పే చేస్తారనమాట. ఇట్లా రెండు రకాలుగా అయితే ఫ్రాంచైజ్ మోడల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా మీరు కావాలనుకుంటే కొన్ని చాలా వీడియోలు ఉన్నాయి, మీరు యూట్యూబ్లో కొట్టుకున్నా కూడా మీకు చాలా వస్తుంటాయి అన్నమాట. రెండు రకాల ఫ్రాంచైజ్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే మనం డబ్బులు కట్టేసి ఫ్రాంచైజ్ ఫీజు తీసుకొని మనం మెటీరియల్ తెప్పించుకొని మనం సేల్ చేసుకొని మనం మార్జిన్ చూసుకోవడం. ఇంకోటి ఎట్లా ఉంటుందంటే ఫ్రాంచైజ్ ఇంకోటి ఎట్లా ఉంటుందంటే వాళ్ళే ఫ్రాంచైజ్ ఇచ్చి వాళ్ళే మనకు వాళ్ళ ఇన్వెంటరీ మొత్తం వాళ్ళు పంపించేసి వాళ్ళ ప్రోడక్ట్ మనం సేల్ చేయడం అనమాట. వాళ్ళకి ఏంటంటే ఒక 4-5 కంపెనీలు డైరెక్ట్ ఉంటాయి, సీడ్ కంపెనీలు 4-5 ఉంటాయి, presticide కంపెనీలు 4-5 ఉంటాయి, ఫర్టిలైజర్ ఉంటుంది, అట్లా ఉంటుంది. తర్వాత వీటితో పాటు కొన్ని ఎంఎన్సీ ఫ్రాంచైజ్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక రెండు చెప్తాను మీకు. ఒకటి వచ్చేసి iffpo బజార్ అని ఉంటుంది. iffpo బజార్ ఏంటంటే సడన్ దానికి ఒక 10 lakhs 20 lakhs వాళ్ళు కట్టించుకుంటారు. కట్టించుకున్న తర్వాత ఓన్లీ వాళ్ళు ఇఫ్కోకి సంబంధించిన వాళ్ళకి అనుసంధానమైన కంపెనీలు మాత్రం పంపిస్తారు అనమాట. దాంట్లో ఫర్టిలైజర్ వస్తుంది, తర్వాత presticide కొన్ని ఉన్నాయి, తర్వాత పీజీఆర్ ప్రొడక్ట్స్ కొన్ని ఉంటాయి, గ్రోత్ ప్రమోటర్లు కొన్ని ఉంటాయి, అట్లా కొన్ని ఉంటాయి. వాళ్ళు ఆ ప్రొడక్ట్స్ మనం పంపిస్తుంటారు, మనం వాళ్ళే సేల్ చేయాలన్నమాట. దానికి మనము చూపించాల్సిందంటే కొన్ని గోదాములు చూపించాల్సి వస్తుంది, బ్యాంక్ అకౌంట్, తర్వాత అట్లా కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, అవన్నీ తీసుకొని మనము అట్లా తీసుకొని అవి జెన్యున్గా ఉంటాయి. కాకపోతే ఈ iffpo పేరు మీద కానీ తర్వాత coramandal పేరు మీద చాలా మంది ఇట్లా ఫేక్ ఉంటారు. తర్వాత ఫీజు పంపించండి, 10,000 కట్టండి, ప్రాసెస్ చేస్తాం, ప్రాసెస్ చేసిన తర్వాత ఇది చేస్తాం, ఇవన్నీ ఏం మనం నమ్మదండి. నిజంగానే కనుక ఫ్రాంచైజ్ కనుక ఉంటే చాలా కంపెనీలు ఫ్రాంచైజ్ మోడల్ కూడా ఇస్తున్నాయి, నేను ఇవ్వట్లేదని అయితే అంటలేను. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి స్కామ్లు అయితే మీరు పడకండి. ఏదో మీకు డాక్యుమెంటేషన్ పంపించి అది పంపించి మీరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మాట్లాడి 10,000 పంపించండి, 12,000 పంపించండి అనేది మాత్రం ఇవన్నీ ఉట్టి మాటలు, ఇట్లా వద్దు. ఒకవేళ నిజంగానే ఉంటే మీ ఫ్రాంచైజ్ ఎక్కడ ఉందని చెప్పేసి ఫస్ట్ మీరు వెళ్ళి లైవ్లో వెళ్ళి మీరు చూడండి. అవసరమైతే ఒక రోజు మీరు అక్కడ హోటల్లో ఉంటారా, లాడ్జ్లో ఉంటారా, అకామిడేషన్ తీసుకుని ఉంటారా, ఎట్లా ఉంటారో తెలియదు. కానీ వాళ్ళ సేల్ ఎట్లయితుంది, టర్న్ ఓవర్ ఎట్లయితుంది, వాళ్ళు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు, వాళ్ళ ఇన్వెంటరీ ఏంది, స్టాక్స్ ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఆడిటింగ్ ఎట్లయితుంది, మొత్తం క్షుణ్ణంగా మీరు పరిశీలించిన తర్వాతనే మీరు ఫ్రాంచైజ్ మోడల్కి అయితే మీరు వెళ్ళాలి. అంతేగాని ఏదో ఎవరో చెప్పిండ్రు, నేను యూట్యూబ్లో చూసినా, నేను అది చూసినా అనేది మాత్రం అట్లా అయితే మీరు ఇట్లాంటి స్కామ్లు అయితే మీరు పడకండి. దయచేసి అర్థం చేసుకోండి. కొత్తగా వచ్చే వాళ్ళకి ఏంటంటే నేను నాకున్న గత ఒక 15 సంవత్సరాల నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నానండి. నేను గతంలో పంజాబ్, హర్యానా, రాజస్థాను అక్కడ మార్కెటింగ్ చేసి వచ్చిన తర్వాత తెలంగాణ, ఆంధ్ర 5 స్టేట్లలో చేసిన అనుభవం ఉంది. గత 10 సంవత్సరాలు, 10-12 సంవత్సరాల నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నాను. మధ్యలో ఒక 2 years ఒక షాప్ రన్ చేసినాను. తర్వాత ఎప్పుడైతే హోల్సేల్ చేస్తున్నాం అనమాట. హోల్సేల్ ఏంటంటే మేము కొత్తగా షాప్ పెట్టే వాళ్ళకి కానీ, తర్వాత ఆల్రెడీ షాప్ పెట్టి నడిపించే వాళ్ళకి కానీ మేము బల్క్ సప్లై చేస్తాం అనమాట. తెలంగాణ, ఆంధ్ర ప్రజెంట్ అయితే 2 స్టేట్లకి చేస్తున్నామండి. తెలంగాణ, ఆంధ్రాకు మేము హోల్సేల్ సప్లై చేస్తాం అనమాట. అట్లా అంతేగాని మీరు ఫ్రాంచైజ్ కట్టండి. ఇంకోటి వచ్చేసి ఫ్రాంచైజ్ ఇంకోటి ఏదో ఉందంటే మన coramandal ఉందన్నమాట. కోరమండల్కి వచ్చేసి నాకు తెలిసి మేబీ కోరమండల్లో కూడా 2 రకాలుగా ఫ్రాంచైజ్ ఇస్తారు. 2 రకాల ఫ్రాంచైజ్ ఎట్టిస్తారంటే ఆల్రెడీ షాప్ నడిపించే వాళ్ళకేమో ఒక ఫ్రాంచైజ్ అని కాదు కానీ దాన్ని డీలర్షిప్ ఇస్తారన్నమాట. డీలర్షిప్ అంటే 3.5 లక్షలు 5 లక్షలు డీలర్షిప్ కట్టించుకుంటారు. కట్టించుకున్న తర్వాత వాళ్ళు స్టాక్ మన తర్వాత మళ్ళీ మన మెటీరియల్ స్టాక్ పంపించాలా, మనం కట్టిన 3-3.5 లక్షలు వాళ్ళు డిపాజిట్ కింద పెట్టుకుంటారు అనమాట. డిపాజిట్ కింద పెట్టుకొని మళ్ళీ మనకి ఏ స్టాక్ కావాలో ఆ స్టాక్ మనం పేమెంట్ కొడితే మనం డీడీలు కనుక తీస్తూ ఉంటే వాళ్ళు మనకి మెటీరియల్ పంపిస్తూ ఉంటారు. తర్వాత మిగతా పేమెంట్ వచ్చేసి రన్నింగ్ పేమెంట్ కట్టుకున్నాడు ఇట్లా ఉంటుంది. అది కూడా ఏంటంటే కొత్తగా షాప్ పెట్టగానే వాళ్ళు ఏం డీలర్షిప్ ఇయ్యరు. మన ట్రాక్టర్ గారు ఖచ్చితంగా మనం ఒక 2 years IT return చూపించాల్సి ఉంటుంది. పెద్ద పెద్ద కంపెనీలు, ఎంఎన్సీ కంపెనీలు, ఏ కంపెనీలు కనుక మనం తీసుకున్నా కానీ ఖచ్చితంగా మనము IT returns కానీ తర్వాత 6 months మనం మెయింటైన్ ఖచ్చితంగా ఒక మినిమం 1 year అయినా అబ్జర్వేషన్ ఉంటారు షాప్ పెట్టిన తర్వాత. ఎందుకంటే కొత్త వాళ్ళకి వాళ్ళు ఎన్ని రోజులు నడిపిస్తారా, ఎన్ని రోజులు ఉంటారో ఉండరో తెలియదు కదా. వాళ్ళు ఏంటంటే మార్కెట్లో అన్నీ ఎంక్వైరీ చేసుకొని మనం డబ్బులు కట్టినా కూడా వాళ్ళు ఫ్రాంచైజ్ ఇయ్యరు అనమాట. ఖచ్చితంగా మన ఫ్రాంచైజ్ తీసుకోవాలనుకుంటే coramandal కనుక తీసుకోవాలనుకుంటే coramandal తీసుకోవాలంటే ఓన్లీ డీలర్లు ప్రజెంట్ షాప్ నడిపించే వాళ్ళు తీసుకోవాలనుకుంటే దానికి సర్టన్ అమౌంట్ కట్టించి తర్వాత మనకు డీలర్షిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే మనం హోల్సేలర్ నుంచి మెటీరియల్ తీసుకొని మనము సేల్ చేసుకొని మళ్ళీ మనము అట్లా అదొక ప్రాసెస్ ఉంటుంది. లేదు నేను డైరెక్ట్ కోరమండల్ది iffpo బజార్లో కానీ coramandal తీసుకోవాలనుకుంటే గ్రోమోర్ సెంటర్, మన గ్రోమోర్ సెంటర్ అని చెప్పేసి వాళ్ళు ఇస్తున్నారు. దానికి మనము దానికి ఇంత స్క్వేర్ ఫీట్ అని చెప్పేసి ఏదో వాళ్ళ ఫార్మాలిటీస్ ఉంటే దాని ప్రకారం అయితే మనము ఫ్రాంచైజ్ తీసుకొని దానికి సర్టన్ అమౌంట్ ఉంటుంది. మినిమం నాకు తెలిసి 10 lakhs 20 lakhs ఏమో ఉంటుంది, 20 lakhs 25 lakhs ఉంటుంది. అది గట్టి కనుక మనం తీసుకుంటే అట్లా తీసుకోవచ్చు. కొన్ని వాళ్ళ ఓన్ ఉన్నాయి, కొన్ని మనం పెట్టి తీసుకోవాల్సినవి కూడా కొన్ని తీసుకోవచ్చు. మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళకు అనుసంధాన కంపెనీల ప్రొడక్ట్స్ పంపిస్తుంటారు, మనం అవే సేల్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇట్లా రకరకాలు. తర్వాత ఇట్లా మళ్ళీ తర్వాత పీపీఎల్ కానీ, తర్వాత చంబల్ ఫర్టిలైజర్ కానీ కొన్ని ఏమో పేపర్ యాడ్లు ఇస్తారు. దాన్ని బట్టి మనం పీడీ తీసుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్ అయితే మనకి ఇవ్వరు. ఖచ్చితంగా మనం హోల్సేల్ గతంలో ఎవరైతే హోల్సేల్ చేస్తున్నారో పాత వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి సరుకు తీసుకొని మనమైతే అమ్మాల్సి ఉంటుంది అనమాట. తర్వాత చాలామంది ఈ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. ఖచ్చితంగా నేను చెప్పే కంటెంట్ కనుక జెన్యున్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేస్తే మాలాంటి వాళ్ళకు ఇంకా కొద్దిగా పుషప్గా ఉంటుంది, ఇంకా కొద్దిగా వీడియోస్ అయితే తీయడానికి కొంచెం మాకు ఆస్కారం ఉంటుంది అనమాట. తర్వాత ఈ కొత్తగా ఫర్టిలైజర్ షాప్ వచ్చిన వాళ్ళకు ఆల్రెడీ నేను గతంలో ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సార్ నేను షాప్ పెట్టాలనుకుంటున్నాను కానీ నాకు ఎడ్యుకేషన్ ఏముండాలా అది అంటారు. ఖచ్చితంగా ఇంతకుముందు అయితే జనరల్గా ఇచ్చేవాళ్ళు కానీ ఇప్పుడైతే అట్లా లేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దానికి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు డిగ్రీలో వచ్చేసి డిప్లొమా అనేది అగ్రికల్చర్ డిప్లొమా అనేది చదువు ఉండాలి. లేకపోతే కనీసం డిగ్రీలో వచ్చేసి మీ సబ్జెక్ట్ వచ్చేసి కెమిస్ట్రీ సబ్జెక్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. లేదనుకుంటే మీకు దగ్గరలో కనుక మీ అగ్రికల్చర్ ఆఫీస్ కనుక ఒకవేళ మీరు కనుక ఎలిజిబుల్ అయితే, మీరు కనుక ఫర్టిలైజర్ షాప్ కనుక పెట్టాలనుకుంటే మీ దగ్గరలో మీ మండలం అయితే ఏదో సుధాకడ పోయి అగ్రికల్చర్ ఆఫీసర్ కనుక వెళ్ళి అడిగితే వాళ్ళు మీకు క్లియర్గా అయితే వాళ్ళు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఖచ్చితంగా మీకు పిన్ టు పిన్ చెప్తారనమాట. లేదండి నాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ లేదండి, నేను అయినా సరే ఫర్టిలైజర్ షాప్ నడిపించాలనుకుంటే ఇంకోటి తెలంగాణ గవర్నమెంట్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో వచ్చి దేశీ క్లాసులు అని చెప్పేసి కండక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. దానికి వచ్చేసి 10,000 20,000 ఏమో ఫీజు ఉంటుంది. అది కట్టుకొని అయితే మీరు అటెండ్ అయిన తర్వాత 6 months course, 1 year course ఉంటుంది. ఆ కోర్సు కనుక మీరు అటెండ్ అయిన తర్వాత అక్కడ మీరు ఎగ్జామ్ ఉంటే ఎగ్జామ్ పాస్ అయితే అప్పుడు మీకు సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తోటి మీరు లైసెన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. లేదు మాకు అది కూడా మాకు కుదరదు అనుకుంటే మీరు కనుక సొసైటీగా ఫామ్ అయ్యి మినిమం వచ్చేసి ఒక 200 మెంబర్స్ కనుక మీరు చూపించుకోగలిగితే పర్ హెడ్ వచ్చేసి 1100 ఏమో మీరు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అంటే 2,20,000 అప్రాక్సిమేట్లీ 2,20,000 నుంచి 2,30,000 కనుక మీరు ఒక అకౌంట్ తీసి డిపాజిట్ చేసి వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ నెంబరు, వాళ్ళ పేరు అవి కనుక మీరు 200 మంది లిస్ట్ అవుట్ కనుక చేసి దాంట్లో ఒక 5 డైరెక్టర్లు కనుక చూపించి, 5 డైరెక్టర్లు డమ్మీ డైరెక్టర్లు ఉంటారు. అందులో ఫస్ట్ ఒక సీఈఓ ఉంటారు, సీఈఓ మీరు ఉంటారు. తర్వాత సొసైటీలో కూడా 2-3 రకాలుగా ఉన్నాయి సొసైటీలు ఉన్నాయి. దాంట్లో ఎట్లా ఉన్నాయంటే ఒకటి వచ్చేసి నాబార్డ్ సొసైటీ ఒకటి ఉంది, జనరల్గా సొసైటీ ఒకటి ఉంటుంది. అది మీ మండలంలో అగ్రికల్చర్ ఆఫీసర్కి వెళ్ళి అడిగితే అది కూడా వాళ్ళు చెప్తారు. దాంట్లో భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఏ డౌట్ ఉన్నా సరే వాళ్ళు క్లారిటీగా అయితే మీకు చెప్తారనమాట. తర్వాత నాకు కొంతమంది ఈ వీడియో చూసి అయితే అడుగుతున్నారు, సార్ మీరు ఇంత చెప్తున్నారు కదా, మీకు అసలు ఏం క్వాలిఫికేషన్ ఉంది అంటే, నా క్వాలిఫికేషన్ వచ్చి బ్రదర్ నేను ఈ ఫీల్డ్లో వచ్చేసి నేనైతే బీఎస్సీ అగ్రికల్చర్ రిలేటెడ్ అయితే కాదు. నాది వచ్చేసి నా స్టడీ వచ్చేసి డిగ్రీలో బీఏ బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ చేసినాను. కాకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉండి నేను ఈ ఫీల్డ్లోకి అయితే రావడం అయితే జరిగింది. గతంలో అయితే నేను రావడమే నేను ఫస్ట్ పంజాబ్, హర్యానా, రాజస్థాన్ అక్కడ చేయడం అయితే జరిగింది. అక్కడ ఒక సీడ్ కంపెనీలో జాయిన్ అయ్యి అట్లా నేర్చుకొని నేర్చుకొని అట్లా తర్వాత మార్కెటింగ్లో అయితే సేల్స్లో వెళ్ళి తర్వాత ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ రావడం అయితే జరిగింది. దానివల్ల నేను అక్కడ 4-5 స్టేట్లు జైల్లో చేసి తర్వాత తెలంగాణ చేసినాను, తర్వాత ఆంధ్ర చేసిన, ఇట్లా 2-3 కంపెనీలు అయితే చేయడం వల్ల దీంట్లో వచ్చేసి అసలు మెలకువలు ఎట్లుంటాయి, ఏం కథ, కొత్త వచ్చే వాళ్ళకి ఏం ఫేస్ చేస్తారు, తర్వాత గతంలో షాప్ పెట్టిన అనుభవం కూడా ఉంది కాబట్టి నాకు కొత్త షాప్ పెట్టే వాళ్ళకు కనీస గైడెన్స్ కనుక ఇచ్చే వాళ్ళు ఎవరు కూడా లేరు, యూట్యూబ్లో కూడా సరిగా ఇన్ఫర్మేషన్ లేదని చెప్పేసి ఏదో నాకున్న అనుభవం నేను షేర్ చేసుకొని ఇది చూడడం వల్ల ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు వస్తుందని చెప్పేసి ఒక ఉద్దేశంతో అయితే నేనైతే రెగ్యులర్గా అయితే వీడియోలు అయితే చేస్తూ ఉన్నాను. దయచేసి ఒక్కసారి అయితే మళ్ళీ Rana Global info channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్లు కనుక ఉంటే ఇంత చెప్పిన తర్వాత పాత రెండు వీడియోలు చూసిన తర్వాత కూడా, తర్వాత ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు సండే సండే అయితే నేను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మేము క్లారిఫై చేయడం వన్ డే క్లాస్ అయితే ఉంటుంది. క్లాస్కు సడన్ ఫీజు ఉంటుంది. ఆ ఫీజు కనుక పే చేసుకొని మీరు కనుక మీకు జెన్యున్గా మీకైతే నేను నేర్చుకోవాలి, నేను ఫర్టిలైజర్లో నేను నిలదొక్కుకోవాలి అని చెప్పేస్తే మీకు ఖచ్చితంగా. కానీ ఎవరు అనుభవం లేకుండా ఏదో యూట్యూబ్లో వీడియోలు చూసి ఏదో నేను ఫర్టిలైజర్ షాప్ చేస్తా, నేను అది చేస్తా ఇది చేస్తా, నేను అంత కూడా టర్న్ ఓవర్ చేస్తా, ఇంత కూడా టర్న్ ఓవర్ చేస్తా, ఇట్లాంటి అయితే పెట్టుకోకండి. ఎందుకంటే అంత ఈజీ ఏమి ఉండదు. ఆల్రెడీ మార్కెట్లో 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి మంచి ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ పిన్ టు పిన్ షాపులు ఉన్నాయి. ఏదైనా సరే హెవీ కాంపిటీషన్ నడుస్తుంది. కాకపోతే మీరు మీ సక్సెస్ గారని అయితే నేను చెప్పలేను. కాకపోతే ఏదైనా సరే గైడెన్స్ తీసుకొని ఖచ్చితంగా అయితే మీరు చేయగలుగుతానంటేనే ఈ ఫీల్డ్లోకి అయితే రండి. అంతేగాని చెప్పేసి ఏదో ఇన్స్పైర్ అయినాను, వీడియో చూసినాను ఇన్స్పైర్ అని చెప్పేసి నా మాటలు చూసో ఇలా చూసో అట్లా చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. అంతేకాకుండా ఇంకా ఈ ఫర్టిలైజర్ షాప్ నడిపించుకుంటూ దీంతో పాటు కూడా ఇంకా దీనికి సంబంధించి ఇంకొక దీంతో పాటు ఇంకొక 10 బిజినెస్లు చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటు అది చాలామందికి ఎవరు తెలియదు. దాని గురించి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. గతంలో మేము గత 10-12 సంవత్సరాల నుంచి నెంబర్ ఆఫ్ షాప్స్ తిరిగినాం అనమాట. ఇంతగానో నేను ఎట్లా చెప్పగలుగుతున్నా అంటే కనీసం అంటే దగ్గర దగ్గర పంజాబ్ కానీ, హర్యానా కానీ, రాజస్థాన్ కానీ, తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ 5 స్టేట్లలో దగ్గర దగ్గర 2000 మంది డీలర్లను చూసినా అనమాట. అలా హోల్సేలర్లను చూసినా, రిటైలర్లను చూసినా, కంపెనీ వాళ్ళని చూసినా, తర్వాత కొత్తగా వచ్చి ఫెయిల్ అయిపోయిన ఎన్నో షాపులు చూసిన, తర్వాత మార్కెట్లో ఎస్టాబ్లిష్ అయ్యి చిన్న చిన్న పోరలే పెద్ద పెద్ద టర్న్ ఓవర్ చేసే వాళ్ళని చూసిన, ఓన్లీ సీడ్ అమ్మే వాళ్ళనే చూసిన, ఓన్లీ ఫర్టిలైజర్లని ఎక్స్పర్ట్ ఉంటారు, కొంతమంది సీడ్లని ఎక్స్పర్ట్ ఉంటారు, కొంతమంది వాటర్ సొలబుల్ ఉంటాయి, ఓన్లీ లిక్విడ్ మన డ్రిప్ సిస్టమ్ ద్వారా కానీ లేకపోతే ఇట్లా దాంట్లో ఎక్స్పర్ట్ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఓన్లీ బయోస్ అమ్ముతారు, కొంతమంది కెమికల్ అమ్ముతారు, ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇది ఒక్క రోజు చెప్తే అయ్యే సబ్జెక్ట్ కాదండి. దయచేసి ఏ కంపెనీని ప్రమోట్ చేయడం కానీ దాని గురించి అయితే ఇదేం లేదండి. కేవలం ఏంటంటే జస్ట్ కొత్తగా వచ్చే వాళ్ళ గురించి బేసిక్ నాలెడ్జ్ అనమాట. మాకున్న అనుభవం మీకు మీ ద్వారా తెలియజేయడం అనమాట. ఉట్టిగా చాలామంది అడుగుతున్నారు సార్ ఇట్లా క్లాస్ అంటున్నారు, ఫీజు అంటున్నారు అంటే ఖచ్చితంగా ఫీజు తీసుకుంటాం సార్. ఎందుకంటే మేము కూడా 10 నుంచి 15 ఇయర్స్ వరకు మేము నేర్చుకొని చేసినామంటే ఎవరికి మాకు కూడా టైం ఖాళీ చూసుకొని మీకు కూడా టైం ఇచ్చి మేము చేయాలంటే మీకు కూడా మీరు వచ్చిరంటే మేము మాకున్న విద్య అయితే మీకు ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. మాతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు సార్లు ఉంటారు, వాళ్ళు కూడా టైం కేటాయించి అయితే మీకైతే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం క్లియర్గా. ఎందుకంటే ఏదైతే ఒకసారి మీరు కనుక కోచింగ్ తీసుకుంటే మీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే ముందు కింద పడనమాట. ఏ అనుభవం లేకుండా వచ్చి గుడ్డిగా దిగి, అనుభవం లేకుండా వచ్చి దిగి పెట్టుకునే బదులు నువ్వు రేపొద్దున ఈ ఫీజు ఇచ్చి ఈ క్లాస్ అయిన లేకపోతే నువ్వు రేపొద్దున ఇబ్బంది అయితే నీకు ఎవరు గైడెన్స్ ఇస్తారు? నా దగ్గర నేర్చుకోని అయితే నేను చెప్పను. నీకున్న నాలెడ్జ్ ఉంటే ఎవరన్నా సరే నువ్వు చూడు, కానీ నీ చుట్టాలు కానీ ఎవరు కానీ ఎవరు సపోర్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఏదైనా సరే ఖచ్చితంగా మీరు ఏదైనా మీరు తెలుసుకొని పూర్తిగా తెలుసుకొని దాంట్లో లాభ నష్టాలన్నీ బ్యారేజ్ చేసుకున్న తర్వాతనే దిగితేనే మీరు సక్సెస్ అవుతారు. కానీ అంతేగాని క్యాజువల్గా మీరు ఏదో దిగుతున్నాము, ఏదో తీసుకొచ్చి పెడుతున్నాము అంటే అట్లా మీరు ఫెయిల్ అయిపోతారు. అట్లా కాదండి. ఇంకోటి ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే దీంట్లో లాభాలు ఎట్లుంటాయి, అది ఎట్లుంటాయి, ఇది ఎట్లుంటాయి అని అడుగుతున్నారు. లాభాలు అయితే మంచిగా లాభాలు ఉంటాయి, కాకపోతే ఎట్లా చేయాలనేది జాగ్రత్త చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆ జాగ్రత్త చేస్తేనే దాన్ని బట్టి మీరు ముందుకైతే పోగలుగుతారనమాట. ఇంకోటి ఫర్టిలైజర్ షాప్ ఎక్కడ పెట్టాలంటే ఒక 10-20 ఊర్లు కలిసి ఎక్కువ వచ్చే మెయిన్ పెద్ద సిటీలోనే పెట్టాలి, చిన్న సిటీలలో పెట్టకూడదు. ప్రతి ఊర్లో సిటీలో పెడితే ఒక ఊర్లో పెడతారు, ఊర్లో పెడితే మీకు కొన్ని క్రెడిట్ ఇస్తారు, క్రెడిట్ ఇస్తే పైసలు ఆగిపోతాయి. ఆగిపోయినాయి అనుకోండి, ఆ డబ్బులు కనుక ఆగిపోతే తర్వాత మీకు టర్న్ ఓవర్ రాదు. ఆ ఊరు ఒక్క ఊరు మీద బేస్ చేసుకొని నేను మా ఊర్లోనే పెడతా, మా దగ్గర మీ ఊర్లో పెట్టొద్దని అయితే నేను అంటలేను. కాకపోతే మాకున్న అనుభవంతో మేము చెప్పేది ఏంటంటే మీరు ఏది పెట్టే సరే ఒక పెద్ద సిటీలోనే పెట్టాలా, కొద్దిగా పెద్దగానే పెడితే నడుస్తుంది. ఇప్పుడున్న కాంపిటీషన్లో ఏంటంటే చిన్నగా పెట్టి నేను మెట్టు మెట్టు కట్టి అట్లా చేస్తా అంటే చాలా మటుకైతే ఫెయిల్ అయ్యి జరుగుతుంది. కాకపోతే మీరు ఎవరినైనా కనుక్కోండి, ఆఖరికి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా కనుక్కోండి, ఎన్ని షాపులు రేషియో ఉన్నాయి, ఎన్ని షాపులు లైసెన్స్ తీసుకున్నారు, లైసెన్స్ తీసుకొని ఎంతమంది షాపులు రన్ చేస్తున్నారు, ఎంతమంది క్లోజ్ చేసుకున్నారు. అట్లా అనుభవం లేకుండా చాలా మంది తెలియక విలేజ్లలో పెట్టుకొని వాళ్ళు విలేజ్లలోనే పెట్టుకుంటే ఓన్లీ సీజనల్ నడుస్తే తర్వాత నడు. అదే మీరు పెద్ద సిటీలో పెడితే అన్ని ఏరియాలలో వస్తారన్నమాట. అన్ని ఏరియాలలో వచ్చినప్పుడు ఏంటంటే మనకు ఒకరు కాకపోతే ఒకటి వెజిటేబుల్ బెల్ట్ కానీ, లేకపోతే కాటన్ బెల్ట్ కానీ, లేకపోతే paddy బెల్ట్ కానీ, ఇట్లా రకరకాలుగా అనమాట సీజనబుల్గా అన్ని ఏరియాలలో ఉండి కలిసి పెడితేనే మీరు క్లిక్ అవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. అట్లా అనమాట. ఫస్ట్ అయితే మీరు ఈ ఫర్టిలైజర్ షాప్ గురించి పూర్తిగా క్లుప్తంగా తెలుసుకోండి. తెలియకపోతే ఒకటికి రెండు సార్లు తెలుసుకోండి, వీడియోలు చూడండి, వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. ఇంక బాగా అనాలిసిస్ చేయండి. తెలియకపోతే మీ దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ లేకపోతే ఎవరు అడిగినా సరే మీకు చెప్తారు. మీకు ఇంకా అర్థం కాకపోతే మీరు వచ్చేసి క్లాస్ కట్టండి కానీ సడన్ ఫీజు ఉంటుంది, ఆ ఫీజు కట్టేసేదే. ఓన్లీ సండేసే వీలు ఉంటుందండి నాకు, లేకపోతే నా business నాకు ఉంది, నా ఓన్లీ సండేస్ అయితే నాకు వీలు ఉంటుంది. సండే రోజు కనుక మీకు ఉంటే బిఫోర్ నాకు కనుక కాల్ చేస్తే నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తా, నెంబర్ ఇస్తా. ఆ నెంబర్ కాల్ చేసి మీకు గనక నిజంగానే ఫర్టిలైజర్ షాప్ పెట్టాలి, మీకు కనుక జీలు ఉంటే ఆ జీలు ఉంటేనే రండి దీంట్లో. అంతేగాని ఇంకోటి 1 ఇయర్ వరకు నేను లాభాలు తీస్తా, ఈ business కాదు ఏ business అయినా సరే మీరు ముందే మీరెవరు, మీ దగ్గర ఎందుకు కొనాలి, ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. దీని రిలేటెడ్గా రేపు పొద్దున మీరు ఎదుర్కోబోనేటి ఏముంటాయి, చాలా ఉంటాయి. అవన్నీ కొన్ని ప్రత్యక్షంగా చెప్పలేని కొన్ని ఉంటాయి, అట్లా మీ అట్లా ఉంటాయి. ఇవన్నీ జాగ్రత్త తెలుసుకున్న తర్వాతనే మీరు ఆచితూచి అడిగేయండి. ఇంతవరకు ఎవరు ఫర్టిలైజర్ షాప్ల గురించి అయితే నాకు తెలిసి తెలుగులో అయితే మన యూట్యూబ్లో అయితే ఎవరు చెప్పలేదు, ఫస్ట్ నేనే అనుకుంటున్నాను నేను. కాబట్టి మీరు కనుక కరెక్ట్ కనుక ఆలోచన చేసి కరెక్ట్ కనుక మీరు చేసి దిగితే మీకు సక్సెస్ ఉంటారన్నమాట. అలాగే ఈ ఫర్టిలైజర్ షాప్తో పాటు ఇంకా దీని రిలేటెడ్గా ఇంకో 10 business ఉంటాయన్నమాట. దీనికి అనుసంధానమే ఈ ఫర్టిలైజర్ షాప్ నడిపించుకుంటూ ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి ఉంటుంది. దాని ఇన్వెస్ట్మెంట్ పెట్టి దీంతో పాటు అది ఎందుకంటే సీజనబుల్గా మీరు ఇయర్లీ 1 ఇయర్ సర్వేలు కావాలంటే మీకు నడుస్తే హార్డ్లీ మీకు 3 months 4 months ఒక క్రాప్కు, 6 months ఒక 2 క్రాప్లు, ఒక 1 ఇయర్కి 2 క్రాప్లు లెక్కేసుకున్నా మనకు 6 12 నెలలు, 12 నెలలు వచ్చేసి మనకు 4 months 5 months crop ఉంటే 1 month 1 month అంటే హార్డ్లీ మనకు 9 నెలల నుంచి 10 నెలల వరకే పని ఉంటుంది. 2 months ఖాళీ ఉంటుంది. ఆ 2 months కూడా మనం దీని రిలేటెడ్గా ఏదైనా వర్క్ చేసుకుంటేనే మనకు సర్వే అవుతాం అనమాట. మేము చెప్పేది ఏంటంటే దీని రిలేటెడ్ కూడా మీకు కనుక చేయాలని సత్తా ఉండి నిజంగా చేసుకోవాలి, నేను ఇదే ఫీల్డ్లో ఖచ్చితంగా నేను గన్ షాట్ నేను దిగుతున్నా ఖచ్చితంగా చేయాలనుకుంటే ఖచ్చితంగా అయితే మీరు కోర్స్కి అయితే రావచ్చు అనమాట. తర్వాత చాలామంది అడుగుతున్నారు ఏ కోర్స్ అంటే ఏ కోర్స్ అంటే, కోర్స్ అంటే ఏం లేదు బ్రదర్, మనకున్న అనుభవంతో మనకు అసలు ఫర్టిలైజర్ షాపులు ఎట్లా పెట్టాలా, ఎక్కడ పెట్టాలా, ఏం కదా మీతో మాట్లాడితే నాకు ఒక అంచనా వస్తే దాన్ని బట్టి మీరు దేనికి ఫిట్ అవుతారు, మీరు హోల్సేల్కి ఫిట్ అవుతారా, రీటైల్కి ఫిట్ అవుతారా, లేకపోతే ట్రేడింగ్ చేసుకోగలుగుతారా లేదా అదే అనేది మేము మీకు మీరు చూసిన కండిషను మీ దాన్ని బట్టి మేము ఒక అంచనాకు వచ్చైతే మీకైతే దాంట్లో కోర్సులు చెప్పగలుగుతాం అనమాట. ఖచ్చితంగా 1 day course one day పడుతుంది, 1 day చెప్తాము. 1 day హైదరాబాద్లో ఉంటుంది మా ఆఫీస్ అడ్రస్. మీకు కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద స్క్రోలింగ్ నెంబర్ వస్తే ఆ నెంబర్కి వస్తే మీ లొకేషన్ వచ్చేసి ఆఫీస్ అడ్రస్ అయితే పెట్టడం జరుగుతుంది. అక్కడ ఓన్లీ సండేనే గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి తర్వాత మీకు సపోర్ట్ ఏంటంటే మీరు ఒకవేళ షాప్ పెడితే షాప్ పెట్టేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి ఉంటాయి, తర్వాత మీరు ఏం తీసుకోవాలి జాగ్రత్తలు అవన్నీ చెప్తూ ఉంటాం. తర్వాత మీకు లైఫ్ టైం మీకు సపోర్ట్ ఉంటుంది అనమాట. అయితే మాకు వీలుంటే మేము వచ్చి అయినా చెప్పగలుగుతాము, లేకపోతే ఫోన్లో అయినా సరే మీకు మేము సజెస్ట్ చేయగలుగుతాం అన్నమాట. తర్వాత వచ్చేసి కొంతమంది అయితే మాకు అడగటం అయితే జరిగింది, కొన్ని క్వశ్చన్స్ అడిగారు మన ఫాలోవర్స్ అడిగారు. నూకల ప్రవీణ్ గారు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్ అంటున్నారు. Thank you అండి. చాలామంది ఈ నన్ను నమ్మి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, అలాగే ఫర్టిలైజర్ సిరీస్ మీద మరిన్ని వీడియోలు చేసి మీరు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు అండి. ముఖ్యంగా నా యొక్క సబ్స్క్రైబర్లకు వచ్చేసి మరొకసారి ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. తర్వాత పవన్ కుమార్ రెడ్డి గారు అడుగుతున్నారండి, are you from APR TG అని అడుగుతున్నారండి. సార్ నాది ప్రాపర్ వచ్చేసి ఏంటంటే నాది ప్రాపర్ వచ్చేసి నాది ఆంధ్ర సార్, కాకపోతే నేను సెటిల్ అయింది వచ్చేసి తెలంగాణ అండి. నేను ఉండే ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉంటాను. నేను 40 years మా ఫాదర్ వాళ్ళు వచ్చి ఇక్కడే సెటిల్ అయినాం. మేము వచ్చేసి ప్రజెంట్ అయితే తెలంగాణ, నాది మొత్తం అంతా తెలంగాణ సార్ నాది. సార్ ఫర్టిలైజర్ షాప్లో శివారెడ్డి గారు అడుగుతున్నారు, సార్ ఫర్టిలైజర్ షాప్లో బిజినెస్లో మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది? సార్ నాకు హార్డ్లీ వచ్చేసి నాకు 10 to 12 years already చెప్పాను కదండి. నాకు 12 10 సంవత్సరాలు 10-12 సంవత్సరాల నుంచి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్ నాకు దీంట్లో. తర్వాత వచ్చేసి ఇంకో బ్రదర్ అడిగారు, పాటిల్ గారు అడుగుతున్నారు, I want to speak with you sir. Already నా నెంబర్ ఇచ్చాను సార్ మీకు, ఆల్రెడీ ఓపెన్ నెంబర్ ఇచ్చాను నేను. నా నెంబర్ వచ్చేసి 9912932329 అండి. ఈ నెంబర్ కనుక కాల్ చేస్తే మీరు నాతో మాట్లాడొచ్చండి. తర్వాత సోమసుందర్ బాబు గారు, thank you for valuable information. Thank you sir, thank you sir. తర్వాత శరత్ కుమార్ గారు అడుగుతున్నారండి, చెప్పేది వివరంగా చెప్పండి, రిలేటెడ్ ఉంది కానీ క్లుప్తంగా వివరించండి సార్. ఆల్రెడీ నేను ఇంకా క్లియర్గా చెప్తూనే ఉన్నా సార్. ఆల్రెడీ మీకు కనుక నేను చెప్పింది అర్థం కాకపోతే నా ఫస్ట్ వీడియో సెకండ్ వీడియో చూడండి సార్, ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. దాంట్లో క్లిస్టర్ క్లియర్గా చెప్పిన సార్. మళ్ళీ మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా ఈ వీడియోలో కూడా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది సార్. ఇంకా ఇది కూడా అర్థం కాకపోతే మీకు మళ్ళీ ఏమైనా కమెంట్ పెట్టండి, కమెంట్ బాక్స్లో పెట్టండి, మళ్ళీ నేను చెప్తాను సార్ నేను. తర్వాత చౌదరి ప్రియ గారు వెరీ గుడ్ ఇన్ఫర్మేషన్ బ్రదర్ అని పెట్టారు. Thank you madam, thank you. తర్వాత ప్రభాకర్ గారు, తర్వాత ప్రభాకర్ రెడ్డి సార్ అడుగుతున్నారు, hello sir, I'm an BSc science and MSc botany student, so like eligible ఉంటుందా సార్, ప్లీజ్ చెప్పండి సార్. ఖచ్చితంగా బీఎస్సీ అంటే కెమిస్ట్రీ సార్, వాళ్ళకు డిగ్రీలో కనుక కెమిస్ట్రీ సబ్జెక్ట్ కనుక ఉంటే ఖచ్చితంగా మీరు లైసెన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు సార్. ఖచ్చితంగా మీరు బీఎస్సీ ఎంఎస్సీ అంటున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఎలిజిబులే సార్. కాకపోతే ఎలిజిబులే సార్. సీడ్కి అయితే మనకు ఎలాంటి మనకు సర్టిఫికేట్ అవసరం లేదు సార్, సీడ్ అయితే వచ్చేస్తుంది. ఒక presticide ఫర్టిలైజర్కి మాత్రం కెమిస్ట్రీ సబ్జెక్ట్ అడుగుతున్నారు సార్. అది ఈ మధ్యలో మనకు కొత్తగా అయితే రూల్ అయితే తీసుకొచ్చారని చెప్పేసి అయితే అగ్రికల్చర్ సార్లు చెప్పారు సార్ నాకైతే. అన్న బీఎస్సీ నర్సింగ్ చేశాను, నాకు లైసెన్స్ వస్తుందా? బీఎస్సీ నర్సింగ్ చేశారు కదా, బీఎస్సీ ఉంది కదా సార్, ఒకసారి మీ ఖచ్చితంగా అయితే నాకైతే 99% అయితే ఖచ్చితంగా మీకు వస్తుంది. అరుణ్ కుమార్ గారు అయితే అడుగుతున్నారండి, బీఎస్సీ నర్సింగ్ చేశాను, నాకు లైసెన్స్ వస్తుందా? ఖచ్చితంగా మీకు లైసెన్స్ అయితే వస్తుంది సార్. ఒకసారి అయితే మీరు మీ మండలం అయితే ఎక్కడో నాకు మెన్షన్ చేయలేదు, మీ మండలం వెళ్ళి అగ్రికల్చర్ ఆఫీసర్ కనుక మీరు వెళ్ళి కనుక అడిగితే ఖచ్చితంగా అయితే మీకు చెప్తారు సార్. క్వాలిఫికేషన్ ఏంటి సార్? క్వాలిఫికేషన్ ఏంటి అంటే నా క్వాలిఫికేషన్ అనేది చెప్పాలా? మీ శ్యామల జై గారు అడుగుతున్నారు, క్వాలిఫికేషన్ ఏంటి సార్ అంటే నాకు తెలిసి ఎవరైతే షాప్ పెట్టాలనుకుంటున్నారో శ్యామల గారికి క్వాలిఫికేషన్ అంటే చెప్పాను కదా మేడం, ఫస్ట్ మీకు కనుక 10th తర్వాత డిప్లొమా, అగ్రికల్చర్ డిప్లొమా కనుక ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. లేదంటే మీరు డిగ్రీలో ఖచ్చితంగా బీఎస్సీ కెమిస్ట్రీ కనుక ఖచ్చితంగా అయితే కంపల్సరీ కావాల్సి ఉంటుంది. తర్వాత రెడ్డి గారు అంట, మాకు ఒక మండలంలో షాప్ ఉంది, ఇంకో మండలంలో సేమ్ బ్రాంచ్ ఓపెన్ చేయవచ్చా, సేమ్ ఫామ్ ఇంకో పర్సన్ నేమ్తో?
చేయొచ్చు సార్, కాకపోతే మీరు ఒకసారి మీ మీ ఒక మండలం ఉంది ఇంకో మండలంలో పెట్టాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ మండలంలో ఉన్న అధికారి అయితే మీకు వాళ్ళ పరిధిలో అయితే రాదండి. ఖచ్చితంగా వేరే మండలంలో ఎక్కడైతే ఉన్నారో ఆ పరిధిలో వెళ్ళి ఆ వేరే మండలంలో అయితే అగ్రికల్చర్ అధికారి కనుక మీరు సంప్రదించి వాళ్ళ కనుక వివరిస్తే ఖచ్చితంగా అయితే మీరు పెట్టే ఛాన్సెస్ అయితే ఉంటుందండి. నాన్ అగ్రికల్చర్ స్టడీ వాళ్ళు ఎలా అప్లై చేయాలి, డాక్యుమెంట్స్ ఏంటి? నాన్ అగ్రికల్చర్ స్టడీ వాళ్ళు ఎలా అప్లై చేయాలి, డాక్యుమెంట్స్ ఏంటి? నాన్ అగ్రికల్చర్ వాళ్ళు అప్లై చేయాలంటే వీలు కాదండి. ఖచ్చితంగా మీరు నేను చెప్పినట్టు కెమిస్ట్రీ సబ్జెక్ట్ కనుక మీరు ఖచ్చితంగా డిప్లొమా కానీ లేకపోతే బీఎస్సీ కానీ ఉంటేనే మీరు అప్లై చేయగలుగుతారు. లేకపోతే నేను చెప్పిన విధంగా తెలంగాణ వాళ్ళు అయితే దేశీ క్లాసులు అయితే అటెండ్ కావాలి. ఆంధ్రాలో అయితే ఆంధ్రాలో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మీరు కనుక వెళ్ళి అక్కడ ఏ వాళ్ళని కనుక మీరు ఏవో సార్ కనుక మీరు అక్కడ కనుక మీరు కలిస్తే వాళ్ళైతే మీకు దీంట్లో ఏమైనా హెల్ప్ చేయగలుగుతారు అనమాట. లైసెన్స్లకి 1 lakh అయింది, మాకు ఆఫీసర్స్ మధ్యలో ఉన్న పర్సన్స్ ఎంత తీసుకుంటాడో తెలియదు సార్. అది మీరు హోల్సేల్ లైసెన్స్ తీసుకున్నారా, రిటైల్ లైసెన్స్ తీసుకున్నారా, అది ఎట్లా అనేది తెలియదు సార్. అది కనుక అది మనం అయితే చెప్పలేము. IMR 4810 nice అన్న, thank you brother. తర్వాత హరికృష్ణ హరీష్ కే శెట్టి గారు, హరీష్ కే శెట్టి గారు sir thank you brother, thank you అండి. iffpo ఎలా అప్లై చేయాలో చెప్పండి బ్రదర్. అదే సార్ చెప్పాను కదా, iffpo అంటే ఇది నాబార్డు అనుబంధ సంస్థ సార్. ఇది ఏంటంటే లైక్ ఒక సొసైటీ లాగా ఉంటుంది అనమాట. ఇది iffpo గురించి ముఖ్యంగా ఇది కొత్త షాప్ పెట్టే వాళ్ళకైతే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. మీకు కనుక ఫర్టిలైజర్ షాప్ పెట్టాలనుకుని కనుక ఉంటే మీరు కనుక బీఎస్సీ కానీ ఎంఎస్సీ కానీ లేకపోతే డిప్లొమా కానీ కనుక మీకు లేకపోతే మీరు ఖచ్చితంగా ఐఎఫ్పిఓకి అయితే వెళ్ళిపోవచ్చు అండి. నాబార్డు సంస్థ తీసుకోవచ్చు. దీనికి మీరు కావాల్సిందంటే 200 మంది రైతులు అయితే నెంబర్ పేర్లు అయితే ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. వాళ్ళ పేరు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే తీసుకొని ఒక రైతులుగా ఫామ్ అయ్యి 200 మందికి కనుక అదే చెప్పాను కదండి, 1100 కనుక పర్ పర్సన్ పర్ హెడ్ వచ్చేసి 1100 చొప్పున మీరు అందరి దగ్గర తీసుకొని ఉండాలా, లేకపోతే మీ సొంతగా పెట్టుకొని వాళ్ళ పెట్టి మీరు నాబార్డు సంస్థ కనుక మీరు వెళ్ళి చెప్తే వాళ్ళే మీ ఊరికి వచ్చి మీకు షాప్ ఎట్లా పెట్టాలనేది ఒక సొసైటీ ఫామ్ చేసి దాని ద్వారా మీరైతే ఫర్టిలైజర్ షాప్ అయితే ఖచ్చితంగా పెట్టడానికి మీకు లైసెన్స్లు అయితే అనుమతులు అయితే లభిస్తాయండి, దాంట్లో నో డౌట్. కాకపోతే మీరు ఏం చేయాలంటే దానికి ఒక ఐదుగురిని అయితే డైరెక్టర్ని చూపించాల్సి ఉంటుంది. దాంట్లో ఐదుగురు డైరెక్టర్లకు ఖచ్చితంగా వాళ్ళ పేరు మీద ల్యాండ్ ఉండాలా. మిగతా 200 మంది రైతులకు వాళ్ళ పేర్లు వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్లు అయితే సరిపోతాయండి. ఈ ఐదుగురు అయితే ఖచ్చితంగా వాళ్ళ పేరు మీద ఎంతనన్నా సరే పొలం అయితే ఉండాలన్నమాట. ఇది కేవలం రైతు సంఘాలుగా గుర్తించి మనకి ఇస్తారు కాబట్టి ఫ్యూచర్లో మీరు కనుక iffpo కనుక మీరు తీసుకుంటే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే మీకు రేపొద్దున మీకు దాంట్లో కొన్ని రైతులకు సంబంధించిన కొన్ని సబ్సిడీ ఉంటాయన్నమాట.
ఎస్సీ ఎస్టీకి ఒక సబ్సిడీ ఉంటుంది, బీసీకి ఒక సబ్సిడీ ఉంటుంది. అట్లా మీరు పెట్టే దాన్ని బట్టి మీకు కొన్ని గవర్నమెంట్ నాబార్డు నుంచి మీకు నాబార్డు నుంచి గవర్నమెంట్ నుంచి మీకు అయితే కొన్ని సబ్సిడీస్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా మీరు అవి తీసుకొని వాడుకోవచ్చు అండి. దానికి అదే సర్టన్ అమౌంట్ మీరు కట్టి తర్వాత మీకు తర్వాత ఎంతో కొంత మాఫ్ ఉంటుంది అనమాట. ట్రాక్టర్స్ ఉంటాయి, తర్వాత హార్వెస్టర్స్ ఉంటాయి, తర్వాత బాయిల్డ్ రైస్ మిల్ ఉంది, తర్వాత జేసీబీలు ఉన్నాయి, తర్వాత హార్వెస్టర్లు ఉన్నాయి, తర్వాత డోజర్స్ ఉన్నాయి, తర్వాత ఇట్లా చాలా ఉన్నాయండి. మీరు దానికి ఏ సెక్టర్కి అయితే మీకు అవసరం పడుతుందో అది మీరు ఫస్ట్ పెట్టిన తర్వాత గోదాం కట్టుకోవడానికి కూడా మీకు నాబార్డు సంస్థది కనుక మీరు గోదాం కట్టుకోవడానికి కూడా మీకు వాళ్ళైతే మీకు సబ్సిడీ ఇస్తారు. దానికి మనం ల్యాండ్ చూపించాల్సి ఉంటుంది. ల్యాండ్ చూపిస్తే వాళ్ళు మీకు కడతానికి దానికి కూడా అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మీకు ఇంకా వివరాలు ఏమైనా కావాలనుకుంటే నాబార్డు సెంటర్లో కనుక మీరు వెళ్ళి అక్కడ కనుక్కుంటే అక్కడ మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తారండి. అదే సార్ మనం పెట్టిన తమ్నేల్ ఏంటంటే ఈ స్కామ్స్ దాంట్లో అయితే కొత్త వాళ్ళు అయితే పడద్దండి ఖచ్చితంగా. మీరు కనుక ఫ్రాంచైజ్ మోడల్లోనైతే ఎక్కువ స్కామ్స్ అయితే ఉంటాయి. వాళ్ళు టెలికాలింగ్లో చేసి మీరు ఎక్కడ ఉంటారో తెలియదు, ఏం తెలియదు, మీ డేటా తీసుకొని మీకు ఫోన్ చేసి మీకు షాప్ పెట్టండి, అది పెట్టండి, ఇది పెట్టండి, మీరు మీకు మేము ఫ్రాంచైజ్ ఇస్తాం, మేమే సప్లై చేస్తాం, 2 లక్షలు కట్టండి, లక్ష కట్టండి, ఇవన్నీ వద్దండి. మీరు గుడ్డిగా వెళ్ళి ఎవరికి ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, ఏది చేయొద్దండి. ఒకవేళ నిజంగానే వాళ్ళ ఫ్రాంచైజ్ మోడల్స్ ఉంటే మీ ఫ్రాంచైజ్ ఎక్కడున్నాయి, ఏమున్నాయి, మీ ఆఫీస్ ఎక్కడని చెప్పేసి వాళ్ళ ఆఫీస్ నేరుగా వెళ్ళి వాళ్ళ దగ్గర ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ఏమున్నారు, అసలు వాళ్ళు మనకి ఏం ఫెసిలిటీ ఇస్తారు, ఒకవేళ మీకు కనుక అప్పుడు జెన్యూన్ అనిపిస్తే వాళ్ళ ఫ్రాంచైజ్కి వెళ్ళి అవసరం ఒక రోజు 2 రోజుల్లో మీరు వాళ్ళ సేల్ చూసి వాళ్ళు మీకు ఇచ్చేది వాళ్ళ పే స్లిప్లు కానీ మొత్తం ఎటు జెడ్ వాళ్ళ అకౌంట్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఖచ్చితంగా మీకు ప్రొవైడ్ అయితే చేస్తారు. నీ జెన్యూన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. జెన్యూన్ లేకపోతే మాత్రం వాళ్ళు మీకు డబ్బులేని డబ్బులేని అని చెప్పేసి అడుగుతారు. ఇట్లాంటి స్కామ్లలో మాత్రం పడకండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ కనుక ఉంటే ఖచ్చితంగా నాకు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే చేయండి. ఖచ్చితంగా నేను ఏదో టైంలో అయితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చాలా లాంగ్ టైం అయిందని నాకు వీడియో పెడతాను, కొద్దిగా టైం లేకుండే. మీకు ఇక్కడ నుంచి రెగ్యులర్గా అయితే వీడియోలు అయితే మనకి వస్తుంటాయి. మీకు ఇంకేమైనా డౌట్లు కానీ ఇంకేమైనా అనుకుంటే Rana Global info ఛానల్కి మీరు కామెంట్ బాక్స్ సెక్షన్లో చేస్తే నేను నాకున్న పరిధిలో నాకున్న నాలెడ్జ్ అయితే నేను షేర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ తెలియకున్నా సరే తెలుసుకున్నా సరే నేను మీకు చెప్పగలుగుతానండి. మన ఉద్దేశం ఏంటంటే మనలాంటి చాలామంది ఎంటర్ప్రీనర్లకు నేను ఏదో రకంగా ఉపయోగపడాలని చెప్పేసి, అలాగే నేను చేసే business ఏంటంటే తెలంగాణ ఆంధ్రాకు ఆల్రెడీ ప్రజెంట్ రన్ అవుతున్న బిజినెస్లకు కానీ కొత్తగా వచ్చే వాళ్ళకి కానీ మేము ఏంటంటే హోల్సేల్ సప్లై చేస్తాం అనమాట. సీడు, presticide, ప్రజెంట్ అయితే సీడు, presticide కానీ బయోలు కానీ తర్వాత ఆయిల్ మందులు కానీ ఇట్లా మన చిల్లీకి, కాటన్కు, paddy కి మేమైతే హోల్సేల్ చేస్తుంటామని. ఎవరికైనా కనుక మీకు ఏమైనా ప్రొడక్ట్స్ కనుక కావాలనుకుంటే బల్క్లో సప్లై చేసే డీలర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ లేకపోతే కొత్తగా పెట్టి షాప్లో అయినా సరే మీరు మా కాంటాక్ట్ అవ్వచ్చు. మేమైతే సప్లై అయితే చేయగలుగుతామండి. అలాగే మీకు మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీతో కలుసుకుంటాను. జై హింద్. Rana Global info ఛానల్ని దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెగ్యులర్గా ఈ వీడియోలు అయితే ఫాలో కండి. Thank you. జై హింద్.